హాయ్ ఆల్! వాట్సాప్‌లో కార్డ్ వేసేస్తేనే పెళ్లి పిలుపులు అయిపోయింది అనుకునే రోజుల్లో, మా ఇంటికి నిన్న పెళ్లి పిలుపులకొచ్చిన వాళ్ళు తెచ్చినవి చూసి నేను షాక్ అయిపోయాను. ఇలా ఫస్ట్ రిటర్న్ గిఫ్ట్‌గా కొండపల్లి బొమ్మలనైతే అరేంజ్ చేసి ఒక పీట మీద తీసుకొచ్చారు. తర్వాత అలాగే పెళ్లి కార్డ్ ఇచ్చారు. అండ్ అలానే బట్టలు కూడా పెట్టారనమాట మా అమ్మ, నాన్నకి. ఇక్కడి వరకైతే బానే ఉంది. వెనకటి రోజుల్లో లాగా పెళ్లి సారి తెచ్చారండి. పంచదార చిలక, పసుపు, కుంకుమ, ఇలా సున్నిపిండి, ఇంకా ఒక ఆయిల్ ప్యాకెట్, అలాగే ఒక షాంపూ ప్యాకెట్, కొంచెం కుంకుడుకాయలు, ఒక సబ్బు, ఇంకా అలంకరించుకోవడానికి బొట్టు, కాటుక, సెంటు, అద్దం, దువ్వెన ఇలా ఒక ప్యాకెట్‌లో వేసి తీసుకొచ్చారండి. మేమిచ్చిన వస్తువులతో అలంకరణ చేసుకొని మా పెళ్ళికి రండి అని ఆహ్వానించడం అంటండి. పోస్ట్‌లో కార్డులు వేయడం, వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్‌లు పెట్టడమే చూశాను కానీ, ఇలా వెనకటి రోజు పద్ధతులు ఫాలో అవ్వడం అయితే చాలా బా అనిపించింది. అండ్ ఇంకా మీలో ఎవరైనా ఇష్టం ఉంటే పాటిస్తారని వీడియో తీస్తున్నాను. నేనైతే నా ఫ్యూచర్‌లో ఖచ్చితంగా పాటిస్తాను. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానెల్‌కు సబ్స్క్రైబ్ చేయండి.